గొల్లపూడిలోని గాంధీబొమ్మ సెంటర్ పటమట బజార్ వద్ద శ్రీ గణేష సేవా సమితి వారి ముప్పైవ సంవత్సర వినాయక చవితి మహోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. సాయంత్రం విశేషంగా వినాయక పూజ కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం జరిగిన కరెన్సీ దండ వేలం పాటలో స్థానిక పరుచూరి ప్రసాద్ గారు రెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలకి దక్కించుకున్నారు. అనంతరం జరిగిన లడ్డు వేలం పాటలో స్థానిక లంకా నరేష్ గారు మూడు లక్షల ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలకి లడ్డూని దక్కించుకున్నారు.
ఆకాశలింగమై ఆవహించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున తలచి భస్మం చేసే అసురునే అగ్నిలింగమై కొనగా వరదై ముంచై జలలింగమై ఘోరా వరమై వశమై భ్రమరమౌ భూలింగమై వరమెగరా జగమై కలిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరార జయ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరార.
చిట్టెలుకలా భరించరా లంబోదర పాపం కొండంత నీ పెను భారం. ముచ్చమటలు కిందిర ముజ్జగములు తిప్పిందిర ఓ జన్మధన్యం. చిన్నారి చిట్టెలుకలా భరించరా లంబోదర పాపం కొండంత నీ పెను భారం. ముచ్చమటలు కక్కిందిర ముజ్జగములు తిప్పిందిర ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఏలు కరిగే ఏనుగు కదా చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాలయ్యా ఉదయించయ్యా దేవా, నీ అండా వెంట ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
Thank you. Partners లేదండి.
రైట్, మరొక్కసారి అనౌన్స్మెంట్ చేస్తున్నాను. ఒక్క సెకండ్ సార్. ఎస్, గణేష్ సేవా సమితి వారి పాట తొంభై వేల నూట పదహారులో. సో దీనికి ఎవరు? నూకా నరేష్, లంకా నరేష్ గారు ఒక లక్ష ఒక్క రూపాయి. సూపర్. లంకా నరేష్ గారు ఒక లక్ష ఒక్క రూపాయి. రైట్, ఈయన పూర్ణ గారు లక్ష లక్ష ఐదు వేలు. సో పూర్ణ గారు లక్ష ఐదు వేలు. పాతూరి ప్రసాద్ గారు లక్ష ఇరవై వేలు. సార్ ఇక్కడ కమిటీ వారు ఒకరు ఉండండి, సో వారికి చెప్పండి, వారు నాకు చెప్తారు, ఓకేనా? సో ఒక మైక్ కావాలండి ప్లీజ్. ఇరవై వేలు, ట్వంటీ ఫైవ్, ఓకే, లక్ష ఇరవై ఐదు వేలు. సో పూర్ణ గారి పాట లక్ష ఇరవై ఐదు వేలు. సో ఇన్ని రోజులుగా ఆ విఘ్నేశ్వరుడి మెడలో సో పూజలు అందుకొని ఒక సూపర్ సార్ లంకా నరేష్ గారు ఒక లక్ష ముప్పై వేలు. దండని మరికొద్ది క్షణాల్లో ఎవరో సొంతం చేసుకోబోతున్నారో మనం చూద్దాం ఒక్కసారి. రైట్, చెప్పాలి. పాతూరి ప్రసాద్ గారు లక్ష ముప్పై ఐదు వేలు. ఈదు పూర్ణ గారు లక్ష నలభై వేలు. మేడంకి ఒకసారి గట్టిగా చెప్పండి, సీరియస్లీ. లక్ష నలభై వేలు, ఒక లక్ష నలభై ఐదు వేలు లంక నరేష్ గారు. కుమార్ పోటా పోటీగా నడుస్తుంది. వల్లి భువనేష్ గారు లక్ష యాభై వేలు. సూపర్.
త్రీ లాక్స్ దాకా వెళ్తుంది. మేడం మీరే పాడుతున్నారా ఏంటి? అక్కడ దాకా రీచ్ అయ్యాక అంతేనా? ఓహో, రైట్, సూపర్. మరికొద్ది క్షణాల్లో కరెన్సీ దండని ఎవరి ఇంటికి ఎత్తుకెళ్ళబోతున్నారో చూద్దాము. Ready, let's go. Right, ఈ కుల్లి భువనేష్ గారిని ఎవరైతే ఢీకొనట్లేదండి, సో ముందుకు రావాలి. కుల్లి భువనేష్ గారికి పోటీగా ఎవరు వస్తున్నారో చూడాలి. రెండు లక్షల పదహారు వేల నూట పదహారులు రెండోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంకా పాట పాడే వాళ్ళు ముందుకు రావాలి. రైట్, కుల్లి భువనేష్ గారు రెండు లక్షల ఇరవై ఆరు వేల నూట పదహారులు రెండోసారి. ఆహా, వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. పరుచూరి ప్రసాద్ గారు ముందుకు వస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఏడు వేలు పరుచూరి ప్రసాద్ గారు రెండోసారి చప్పట్లు కొట్టాలి. రైట్, ఇంత మహత్యమైనటువంటి దండని సొంతం చేసుకోవాలంటే కూడా దీనికి స్ట్రాంగ్ పవర్ కూడా కావాలండి. సీరియస్లీ ఎంత పవర్ఫుల్గా ముందుకొచ్చి పాడుతున్నారంటే. కంగ్రాచులేషన్స్. రైట్, హార్టీ కంగ్రాచులేషన్. పరుచూరి ప్రసాద్ గారు ముందుకు రావాలి. పరుచూరి ప్రసాద్ గారు ముందుకు రావాలి. కంగ్రాచులేషన్స్, గట్టిగా చప్పట్లు సార్. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. సూపర్, చప్పట్లు కొట్టాలండి seriously. Thank you so much, thank you so much. ఒక్కసారి సార్ ఒక్క మాట మాట్లాడచ్చండి sir. First of all hearty congratulations అండి. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి నేను. మీరు ఇక్కడే ఉంటారా సార్? I mean ఇక్కడే మీరు ఇక్కడ. ఓకే, సో ముప్పై ఏళ్ళ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ ముప్పై ఏళ్లలో ఎప్పుడైనా లడ్డూని సొంతం చేసుకున్నారా?
లేదు, ఇది ఫస్ట్ టైం ఇక్కడ రావడం.
ఇది ఫస్ట్ టైం. సో ఎంత పోటీగా ముందుకు వచ్చి పాడారు సార్, దీనికి రీజన్ ఏంటి?
I born and brought up here.
I have born and brought up here.
Okay, alright, yes, thank you so much sir. And yes, మరొకసారి హార్టీ కంగ్రాచులేషన్ తెలుసు సార్. ఈ శుభ సందర్భంలో ఒక చిన్న మ్యూజిక్. రెండు లక్షల ఇరవై ఏడు వేలు పాట పాడి కరెన్సీ నోట్ ని కరెన్సీ నోట్ల దండను సొంతం చేసుకున్నటువంటి పరుచూరి ప్రసాద్ గారికి చిన్న సత్కారం చేస్తున్నారండి. సో మ్యూజిక్ పెట్టి మంగళ వాయిద్యం. రైట్, కీర్తి శేషులైనటువంటి కొల్లి నాగేశ్వర్ గారి జ్ఞాపకార్థంగా వారి మనవడండి. సో ఆయన యూకేలో ఉంటారు. కొల్లి భువనేష్ గారు ఒక లక్ష ముప్పై వేల నూట పదహారులో చందాగా ఇచ్చారు. ఇది శాశ్వత చందా అండి, నూట పదహారులు. కమిటీ హెడ్ గా క్యాష్ రూపంలో ఇప్పుడు ఆ చందాని ఇస్తున్నారండి. మన స్టేజ్ మీద చూస్తున్నాం. సో గణేష్ సేవా సమితి కమిటీ హెడ్ అయినటువంటి కడియాల వెంకట్రావు గారికి చిరు సత్కారం అందజేస్తున్నారండి. జంగా రాఘులు గారు కమిటీ హెడ్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కమిటీ సేవా head super. Sir once again Ritika, so ఈ లేగసీని మీరు ఎలా ఫార్వర్డ్ చేశారో సో ఇక్కడ ఉన్నటువంటి యూత్ కూడా అలాగే ముందుకు తీసుకెళ్లాలని గట్టిగా ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్. ఇన్స్పైర్ అవ్వాలి. సో ఇంతకంటే smile smile. Thank you so much Kadiyala Venkatrao గారు, కమిటీ హెడ్. అలాగే ఆయన్ని సత్కరించినటువంటి జంగా రాఘవ్ గారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you so much sir. మూడు లక్షల ఇరవై ఐదు వేల నూట పదహారులో.